ఎన్డీఏ ప్రభుత్వంలో కీలక భాగస్వామి, అందుకే ఏపీ సీఎం ఢిల్లీ టూర్ కి అంత రెస్పాన్స్. కొందరు కేంద్ర మంత్రులు స్వయంగా చంద్రబాబు అధికారిక నివాసానికి వచ్చి భేటీ అయ్యారు. ప్రధాని సహా కీలక శాఖల మంత్రులను చంద్రబాబు కలుసుకున్నారు. సీఎం ఢిల్లీలో ఉండగానే పోలవరానికి నిధులపై కేంద్రం నుండి సానుకూల ప్రకటన. అమరావతి రింగ్ రోడ్తో పాటు రోడ్, రైల్వే కనెక్టివిటీపై కేంద్ర మంత్రుల హామీలు. కుమారస్వామితో భేటీలో స్టీల్ ప్లాంట్ భవిష్యత్తుపై భరోసా. అన్నీ మంచి శకునాలే. ఈ రాత్రికే అమిత్ షా, నిర్మలా సీతారామన్తో భేటీ అవుతున్నారు చంద్రబాబు. విభజన హామీలతో పాటు రాష్ట్ర అవసరాలపై మాట్లాడబోతున్నారు.
పోలవరం ప్రాజెక్టుకు నిధులు, దక్షిణ కోస్తా రైల్వే జోన్కి పచ్చజెండా, అమరావతి కనెక్టివిటీకి సహకారం, ఏపీ సర్కార్కు కేంద్రం భరోసా. అన్నీ మంచి శకునములే అన్నట్లు సాగుతోంది చంద్రబాబు ఢిల్లీ టూర్. ప్రధానితో పాటు కేంద్ర మంత్రులు ఏపీ సర్కారు విన్నపాలపై సానుకూలంగా స్పందిస్తున్నారు. అమరావతి రాజధాని, పోలవరం ప్రాజెక్టుతో పాటు కీలక అంశాలపై కేంద్ర ప్రభుత్వ సహకారం కోరుతూ రెండో రోజు ఢిల్లీ పర్యటనలో కేంద్ర మంత్రుల్ని కలుసుకున్నారు చంద్రబాబు. ప్రధాని మోదీని కలిసి అమరావతి, పోలవరం నిర్మాణాలకు కేంద్ర సాయం, వైజాగ్ స్టీల్ ప్లాంట్ సమస్యకు శాశ్వత పరిష్కారం, ఇటీవలి వరదలతో జరిగిన నష్టంపై ఏపీ సీఎం చర్చించారు. కేంద్ర ప్రభుత్వ వికసిత భారత్ రెండు వేల నలభై ఏడు విజన్కు అనుగుణంగా Andhra twenty forty seven vision document రూపొందిస్తున్నట్లు ప్రధాని దృష్టికి తీసుకెళ్లారు. చంద్రబాబు టూర్తో అమరావతికి ప్రపంచ బ్యాంకు ద్వారా నిధులు సమకూర్చడానికి, పోలవరం తొలిదశ పనులు పూర్తి చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రైల్వే జోన్ ప్రధాన కార్యాలయ నిర్మాణానికి కూడా పచ్చజెండా ఊపింది. డిసెంబర్లో ప్రధాని చేతుల మీదుగా విశాఖలో శంకుస్థాపన జరగనుంది. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు అవసరమైన నిధులిచ్చేందుకు నెల రోజుల క్రితమే కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకొచ్చాక ముప్పై వేల నాలుగు వందల ముప్పై ఆరు కోట్లతో ప్రాజెక్టు కొత్త డీపీఆర్కు పోయిన నెలలోనే కేంద్ర ప్రభుత్వం ఆమోదం తెలిపింది. దీంతో గతంలో ఇచ్చిన నిధులు పోను పన్నెండు వేల నూట యాభై ఏడు కోట్లు అదనంగా పొందే అవకాశం కలిగింది. కొత్త డీపీఆర్ ఆమోదం పొందడంతో కేంద్రం నుంచి పెండింగ్ నిధులకు లైన్ క్లియర్ అయింది. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం మొదలయ్యాక ఇంత వేగంగా కేంద్రం సానుకూల నిర్ణయాలు తీసుకోవడం, నిధులు మంజూరు చేయడం ఇదే మొదటిసారి. పోలవరంతో పాటు అమరావతి రాజధాని నిర్మాణం కోసం కేంద్ర సహకారాన్ని కోరారు చంద్రబాబు. ప్రధానితో పాటు కేంద్ర మంత్రుల ముందు ప్రతిపాదనలు ఉంచారు. రాష్ట్ర ప్రభుత్వానికి అతి ముఖ్యమైన జాతీయ రహదారుల ప్రాజెక్టులను మంజూరు చేయాలని చంద్రబాబు ప్రధానిని కోరారు. కేంద్ర రోడ్డు రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్, కేంద్ర పెట్రోలియం సహజ వనరుల శాఖ మంత్రి హర్దీప్ సింగ్ పూరితో సమావేశమయ్యారు చంద్రబాబు. ఎన్డీఏ ప్రభుత్వంలో టీడీపీకి కీలక భాగస్వామిగా ఉండడంతో మంత్రులంతా రాష్ట్ర ప్రభుత్వ ప్రతిపాదనలు, విన్నపాలపై సానుకూలంగా స్పందించారు.
నవ్యాంధ్ర రాజధాని అమరావతికి భారీగా నిధులిస్తామని బడ్జెట్లో ప్రకటించిన కేంద్ర ప్రభుత్వం తాజాగా మరో శుభవార్త చెప్పింది. అమరావతికి ఔటర్ రింగ్ రోడ్ నిర్మిస్తామని ప్రకటించింది. ఓఆర్ఆర్ ఖర్చంతా భరిస్తామన్న కేంద్ర ప్రభుత్వ హామీతో అమరావతికి మహర్దశ పట్టనుంది. ఓఆర్ఆర్తో విజయవాడ, అమరావతి, గుంటూరు మధ్య అభివృద్ధి వేగం పుంజుకుంటుందని భావిస్తున్నారు. తమిళనాడు, ఒడిశా రాష్ట్రాలకు రాకపోకలు సాగించేందుకు ఓఆర్ఆర్ ద్వారా భారీ ప్రయోజనం లభించనుంది. అమరావతికి అన్ని జిల్లాల నుంచి connectivity, Amaravati Hyderabad greenfield expressway, రాష్ట్రంలోని జాతీయ రహదారుల గురించి కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీతో చర్చించారు ఏపీ సీఎం. ఈ భేటీలో కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు కూడా పాల్గొన్నారు. అమరావతికి రాష్ట్రంలోని అన్ని జిల్లాలతో కనెక్టివిటీ, అమరావతి రాయలసీమ జిల్లాల కనెక్టివిటీతో పాటు రాష్ట్రంలోని ఇతర జాతీయ రహదారుల గురించి చంద్రబాబు చర్చించారు. వైజాగ్ రైల్వే జోన్కు శంకుస్థాపనతో పాటు హౌరా చెన్నై నాలుగు లైన్ల ప్రాజెక్టులో భాగంగా ఏపీలో రైల్వే శాఖ నలభై మూడు వేల ఏడు వందల నలభై మూడు కోట్ల రూపాయల పెట్టుబడులు పెడుతోంది. డెబ్బై మూడు రైల్వే స్టేషన్లను ఆధునీకరించడంతో పాటు స్థానికంగా మరిన్ని రైళ్లు నడిపేందుకు అంగీకరించారు కేంద్ర రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్. విశాఖ అమరావతి మధ్య కొత్త రైల్వే లైన్ మంజూరు చేసి రెండేళ్లలోపు పూర్తి చేయాలని కోరారు చంద్రబాబు. మచిలీపట్నం అమరావతి మధ్య కొత్త లైన్ మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు. ఏపీ కోస్తా తీరం పొడవునా రైల్వే అనుసంధానాన్ని మెరుగుపరిచేందుకు హౌరా చెన్నై లైన్ సామర్థ్యం పెంచాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరారు. IT semiconductor పరిశ్రమల ఏర్పాటుపైన ఏపీ సీఎం చర్చించారు. ఆంధ్రప్రదేశ్లో National Institute of Electronics and Information Technology ఏర్పాటు చేయాలని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ని కోరారు చంద్రబాబు. ఢిల్లీలోని అధికారిక నివాసంలో ఏపీకి చెందిన కేంద్ర మంత్రులు, ఎంపీలకు విందిచ్చారు సీఎం చంద్రబాబు. పార్టీ ఎంపీల పనితీరును తెలుసుకున్నారు. పార్లమెంటు చర్చల్లో పాల్గొన్న విధానం, నిధులు రాబట్టడం, రాష్ట్ర సమస్యల పరిష్కారంలో చేస్తున్న కృషిని బట్టి ఎంపీలకు గ్రేడింగ్ ఇస్తామన్నారు. ఈ రాత్రికే చంద్రబాబు కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్ని కలుస్తున్నారు. రాష్ట్ర విభజన హామీలతో పాటు పెండింగ్ సమస్యలు, కేంద్రం నుంచి మరిన్ని నిధులు రాబట్టేలా కేంద్రం ముందు ప్రతిపాదనలు ఉంచుతున్నామన్నారు ఏపీ సీఎం. రాష్ట్ర విభజన హామీలతో పాటు పెండింగ్ సమస్యలు, కేంద్రం నుంచి మరిన్ని నిధులు రాబట్టేలా కేంద్రం ముందు ప్రతిపాదనలు ఉంచుతున్నారు ఏపీ సీఎం. కేంద్ర మంత్రులతో చంద్రబాబు భేటీల్లో కీలకమైంది ఉక్కు శాఖ మంత్రి కుమారస్వామితో మీటింగ్. విశాఖ స్టీల్ ప్లాంట్ కార్మికుల ఉద్యమం ఉధృతంగా సాగుతోన్న తరుణంలో ఢిల్లీ టూర్లో దీనిపై ఫోకస్ పెట్టారు ఏపీ సీఎం. ఢిల్లీలో సీఎం చంద్రబాబు అధికారిక నివాసానికొచ్చారు కేంద్ర మంత్రి కుమారస్వామి. విశాఖ ఉక్కు పరిశ్రమను సెయిల్లో విలీనం చేయడంపై చంద్రబాబు, కుమారస్వామి మధ్య కీలక చర్చ జరిగింది. ఢిల్లీలోని అధికారిక నివాసంలో ఏపీకి చెందిన కేంద్ర మంత్రులు, ఎంపీలకు విందిచ్చారు సీఎం చంద్రబాబు. పార్టీ ఎంపీల పనితీరును తెలుసుకున్నారు. పార్లమెంటు చర్చల్లో పాల్గొన్న విధానం, నిధులు రాబట్టడం, రాష్ట్ర సమస్యల పరిష్కారంలో చేస్తున్న కృషిని బట్టి ఎంపీలకు గ్రేడింగ్ ఇస్తామన్నారు. ఈ రాత్రికే చంద్రబాబు కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్ని కలుస్తున్నారు. మొత్తానికి Chandrababu Delhi tour super success అయిందన్న సంతృప్తితో ఉన్నారు పార్టీ ఎంపీలంతా.